జమున గారికి, రామారావు గారికి పడలేదంటారు. అది ఎందువల్ల అసలు?
అది రెండు వెర్షన్స్ అండి.
హ్మ్.
జమున గారి వెర్షన్ వేరు, నాగేశ్వర వెర్షన్ వేరు.
హ్మ్.
నాగేశ్వర వెర్షన్ ఏంటంటే భూకైలాస్ షూటింగ్ సమయంలో వాళ్ళు చెప్పులు లేకుండా ఇసుకలో నడవాల్సి వచ్చేది షూటింగ్కి.
హ్మ్.
నడుస్తుంటే ఈవిడ ఆలస్యంగా వచ్చింది. ఈవిడ ఆలస్యంగా టేకులు అవి ఎక్కువ అయ్యాయి. ఎక్కువ కావడంతో ఇంత ఆలస్యంగా వస్తుందో మనం హీరోలు అయ్యుండి అనేంటి ఒక ఇది కొద్దీ నాగేశ్వరరావు అని రామారావుతో ఏంటి బ్రదర్ మనం మనం కూడా హీరోలు కదా అని చెప్పేసి అని రామారావు ఏంటంటే ఈయన చెప్పిన దాన్ని బట్టి ఆవిడ దూరంగా ఉంచారు.
అని ఎవరన్నారు? హ్మ్. అని అంటారు ఒకటి. ఒక వెర్షను.
జ జమున గారి వెర్షను అది కాదు, వాళ్ళకి ఏదో గౌరవం ఇవ్వలేదని ఒక చిన్న ఆక్రోశం ఉంది, అది కాకుండా ఇంకోటి ఏదో వాళ్ళ మనసుల్లో ఏవో ఉన్నాయి, వాటిని నేను గౌరవించలేకపోవచ్చు, అది ఒక కారణం కావచ్చు అని చెప్పి ఆవిడ వెర్షన్ ఆవిడ చెప్తారు.
హ్మ్. అదే. హ్మ్. ఓకే. ఓకే.
వాళ్ళ మనసులో ఏవో పెట్టుకుని నా మీద కక్ష సాధిస్తే నేనేం చేస్తాను. అదే ఆ విధంగా ఒక విధంగా ఆవిడకి జమునకి అదృష్టంగా మారింది.
హ్మ్.
ఆ సమయంలో హర్నాథ్తో పిక్చర్లు, హిందీలో పిక్చర్లు, తమిళ్లో పిక్చర్లు విపరీతంగా వచ్చాయి.
అదే. హ్మ్.
ఎల్వి ప్రసాద్ గారు హిందీలో ఎంకరేజ్ చేశారు.
అదే.
చేత కానీ వాటిని వాటిని తట్టుకుని నిలబడిందండి హీరోయిన్గా.
మరి harinath గారు నిలబడలేకపోవడానికి కారణం? హ్మ్.
ఆ రెండేళ్ళు అయిపోయిన తర్వాత గుండమ్మ కథలో యాక్ట్ చేసింది.
హ్మ్.
గుండమ్మ కథ తర్వాత నాగేశ్వర నలుగురు సినిమాలు చేసింది, రామారావు గారు సినిమాలు చేసింది.
అదే.
ఇవన్నీ తాత్కాలికం వస్తుంటాయి పోతుంటాయి.
కొంతమంది ఏమంటారంటే harinath గారిని కొంతమంది తొక్కేశారంటారు. అట్లా ఉంటదా?
అస్సలు లేదండి.
హ్మ్.
harinath స్వయంకృతంగా తనతో తన జీవితం తన నాశనం చేసుకుని ఎవడూ తొక్కేయలేదు.
హ్మ్.
harinath మంచి అందగాడు, రాముడు కృష్ణుడి వేషాలకు భలే వచ్చాడే అనుకున్నారు.
హ్మ్.
రామారావు చెప్పేవారు, నువ్వు కృష్ణుడి వేషం వేస్తున్నావు భీష్మలో, ఆ వేషం వేసిన సేపు కొంచెం గౌరవం ఇయ్యి, సిగరెట్టు మందు ఆ షూటింగ్ అప్పుడు లేక రామారావు పాటించేవాడండి.
ఓకే.
రామారావు గారు కృష్ణుడి వేషం రాముడి వేషం వేస్తే కేవలం శాకాహారం తినేవాడు, భూషైన భూమి మీద పడుకునేవాడు, కంట్రోల్డ్గా ఉండేవాడు.
హుహు. ఓకే.
అదే రావణాసురుడు దుర్యోధనుడు వేషం వేస్తే ఒక రాక్షసులా తినేవాడు,
హ్మ్.
అలా ఉండేవాడు అనమాట.
ఓకే.
అది ఆ కంట్రోల్ ఉండాలి మనిషికి, ఆర్టిస్ట్కి.
అదే.
ఇప్పుడు కన్నడలో రాజ్ కుమార్ ఉన్నాడు, ఇలా పుల్లలా కనిపించినా పుల్లలా కనిపిస్తాడు, మంచి రోబోట్ రోబోట్ కనిపిస్తాడు.
హ్మ్.
అంటే ఏమిటి, ఒళ్ళుని ఎక్సర్సైజ్ చేసుకుని బాడీని కంట్రోల్లో పెట్టుకోగలగటం.
అదే.
అది అది లేదు సిగరెట్లు మందు నేనే మునగాడిని అనుకుంటే టపా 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 పోయాయి, మొహం అంతా ఉబ్బిపోయింది, కళ్ళు కళ్ళు ఇలాగా ఇలా ఇదైపోయాయి.
హ్మ్. అదే. హ్మ్. క్యారీ బ్యాగులొచ్చినాయి.
పెరిగితే ఆ డ్రింకింగ్ ఫలితం కదా అదంతా.
అదే. అదే.
నిన్ను నువ్వు కాపాడుకోలేకపోతే నీ ఇతరులను ఏం కాపాడుతావు నువ్వు?
హ్మ్.
కాషన్, నీ గురించి నువ్వు జాగ్రత్త తీసుకో ముందు.
అదే.
నాకు రొంపగా ఉందండి, మీ దగ్గరికి వచ్చి నేను ఏం మాట్లాడతాను?
హ్మ్. అదే.
ఏ రొంప నన్ను ఏం చేస్తుంది అంటే గొంతు పోద్ది, ఏంటి ఆయన వాయిస్ బాల్ ఇటుంటానని పెట్టారేంటంటారు మిమ్మల్ని.
అంతేగా.
నాకు రొంపగా ఉంది కాబట్టి ఈరోజు కాదు, వాయిస్ ఏ రోజు బాగుందో చెక్ చేసుకోవాలి, జాగ్రత్త డెవలప్ చేసుకోవాలి.
హ్మ్. అదే.
మొన్న ఒక రోజు మీరు అడిగారు, అడిగితే ఆ రోజు నాకు బాగోలేదని కొంచెం తులట్టు అన్నా, అంచేత నన్ను నేను చెకప్ చేసుకోవాలి.
అవును. అదే. అదే. ఇంకోటండి, ఎన్టీ రామారావు గారు దైవాన్ని బాగా నమ్ముతారు, అన్నీ చేస్తారు. మరి పుట్టపర్తి సాయిబాబా దగ్గరికి అందరూ వెళ్ళారు కానీ ఎన్టీ రామారావు గారు వెళ్ళలేదంటారు ఒకటి. అలాగే కోడలిద్దరిని కాపురంలో సత్యసాయిబాబాని అవహేళన చేస్తూనే ఒక పాత్ర పెట్టారు.
ఏం సచ్చిదానంద, ఈ సర్వం గోవింద.
ఆ! గోవింద.
నమ్మకాలు ఎవరి నమ్మకాలు వాళ్ళవండి.
అదే.
నాగేశ్వరరావు కూడా ఈ ఈ సత్యసాయిబాబా గారు ఆయన మొదటి స్టేజ్ ఏమిటి, ఎలా ఉండేవాడు అని నాకు తెలుసు, నా కళ్ళ ముందు పెరిగాడు మామూలు మనిషి నుంచి సాయిబాబాగా, నేను ఎలా నమ్ముతాను అంటాడు ఆయన.
దేవుడిని నమ్మనంటాడాయన. హ్మ్. హ్మ్.
అది ఆయన నమ్మకం, దాన్నే ఉంది.
అదే నాగేశ్వరరావు. అదే. హ్మ్.
ఎవరిని ఎవరు ఏమండి, మీ నమ్మకం మీది, మీకు ఆంజనేయ స్వామి మీద భక్తి ఉంటుంది, నాకేదో ఓ శివుడి మీద ఉంటుంది, ఇంకోటికి ఇంకోటి మీద ఉంటుంది.
హ్మ్.
ఎవరి నమ్మకాలు అనేది, మతము నమ్మకం అనేది వ్యక్తిగతమైంది, ఆత్మగతమైంది.
అదే. అదే. మరి మీ నమ్మకాలేంటండి ఇంతకీ?
నిన్ను నువ్వు నమ్ముకో, నువ్వు కళ్ళు మూసుకుని దేవుడు అనేది నాకు దృష్టిలో ఒక ఐడియల్, దానికి నిర్గుణప్పుడు నిర్రూపుడు.
హ్మ్. ఓకే.
అది శివుడి రూపం ఉండొచ్చు, కృష్ణుడి రూపం ఉండొచ్చు, రాముడి రూపం ఉండొచ్చు, నాగేశ్వరరావు రూపం ఉండొచ్చు, దైవం మనిషి రూపేణ.
హ్మ్. హ్మ్.
నేను మాత్రం నాగేశ్వరరావు నేను దేవుడిగా భావించుకుంటాను. ఎందుకు? నా జీవితంలో అటు ఎవరి స్టేజ్ మార్పు తీసుకొచ్చాడు, నా ఎదుగుదలకు ఎంతో సహకారం చేశాడు, నా నాకు నాగేశ్వరరావే దేవుడు.
ఓకే. హుహు. అదే.
ఏమండి,
హ్మ్.
మీ అబ్బాయి ఉద్యోగాలు చాలా ఇబ్బంది పడుతున్నాడండి, ఎవరో పిలిచి మీ అబ్బాయికి మంచి ఉద్యోగం ఇచ్చారు, దేవుళ్ళ మమ్మల్ని ఆదుకున్నావయ్యా అంటారు.
అవును.
రోగం వచ్చింది, ఏ పది మంది డాక్టర్ దగ్గర తీసుకెళ్ళారు, నయం కాదు, ఇంకో డాక్టర్ దగ్గర వాడి దగ్గర నయమైంది, అయ్యా దేవుళ్ళ నా కొడుకుని రక్షించారండి అంటారు.
అదే.
వాళ్ళకి వాడే దేవుడు ఆ క్షణానికి.
అదే.
దైవం మనిషి రూపేణ అనే మాట వచ్చిందండి. ఎందుకు వచ్చింది?
హ్మ్.
మనిషి రూపంలో దేవుడు ఉన్నాడు, దాన్ని గుర్తించు.
అదే.